హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to our channel NN lucky vlogs అండి. ఈరోజు మా ఇంట్లో ఉసిరికాయ పచ్చడి పెట్టాను. ఈ సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇలా కనుక మీరు పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే చాలా బాగుంటుందండి. ఇలా ఉసిరికాయలు నేను 1 కేజీ తీసుకున్నాను. ఇలా మంచిగా కడుక్కొని ఇందులో ఆరబెట్టుకోవాలండి ఒక కాటన్ క్లాత్లో. ఇలా ఆరబెట్టుకున్న ఉసిరికాయల్ని చిన్న చిన్నగా చాక్ తోటి మధ్యలో కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో కట్ చేసుకోవడం వల్ల మనకు ఉసిరికాయలకి ఉప్పు కారం పర్ఫెక్ట్గా అన్నీ పడతాయండి. అప్పుడు మనకి ఉసిరికాయ తిన్నప్పుడు కొంచెం ఒగరుగా చేదుగా అట్లా ఏమనిపించదు, చాలా మంచిగా తినేస్తాము. ఇలా కాట్లు పెట్టుకున్న ఉసిరికాయల్ని ఇట్లా అన్నిటికీ పెట్టేసుకోవాలండి కాట్లు. ఇలా పెట్టుకున్న ఉసిరికాయల్ని మనము, ఇది నేను 1 కేజీకి చేస్తున్నానండి. మనకు పచ్చళ్ళలోకి ఎప్పుడైనా సరే పల్లి నూనె చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. నేను ఇక్కడ విజయ పల్లి నూనె తీసుకున్నాను. ఇలా కొద్దిగా ఆయిల్ వేస్తూ ఉసిరికాయలన్నిటిని అందులో వేయించుకోవాలి. ఇవి కొన్ని కొన్ని ఇట్లా వేయించుకోవాలండి, అన్నీ ఒకసారే కాకుండా. నూనెలో బాగా డీప్ ఫ్రై చేయనియొద్దు, వీటిని మాడనివ్వకుండా జస్ట్ అలా కొద్దిసేపు వేయిస్తే సరిపోతుంది. ఇది ఇలా వేగుతుండగానే నేను పక్కన వేరే ప్యాన్ పెట్టుకొని జీలకర్ర మెంతులు వేయించుకున్నానండి. మరి దాని తర్వాత ఆవాలు కూడా వేయించుకున్నాను. ఇవి మూడింటిని మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి పౌడర్ లాగా. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసేసుకున్నానండి. ఉసిరికాయ పచ్చడి మనకి హెయిర్ పొల్యూషన్ ఉన్న వాళ్ళకి, హెయిర్ బాగా ఊడిపోతున్న వాళ్ళకి ఉసిరికాయ పచ్చడి చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ మనం ఉసిరికాయలు ఇందాకలా వేసుకున్నాం కదా, అవి కలర్ వస్తే సరిపోతుందండి. నేను ఇంకా మిగతా అన్నిటిని కూడా ఇట్లాగే అన్నిటినీ ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో. మనకి ఈ పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఉసిరికాయ పచ్చడి ఏమైతే ఖరాబ్ కాదు. చాలామంది ఉసిరికాయ పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుందని అంటారు, కానీ ఇలా నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే 1 ఇయర్ వస్తుంది. నేను ప్రతి 1 ఇయర్కి ఒకసారి పెడతాను, అది మాకైతే సరిపోతుందండి ఇయర్కి ఒకసారి. ఇలా మిగతా అన్నిటిని ఉసిరికాయని ఇట్లానే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు చేసుకుంటే సరిపోతుంది. మీలో ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి ఇష్టమో ఒకసారి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా వేయించిన ఉసిరికాయలన్నింటినీ మనం తీసుకున్నాం కదా, వీటి పక్కన పెట్టుకొని మరొక బాండిలో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కాస్త ఆవాలు, జీలకర్ర, ఇది మనం పోపు చేసుకుంటున్నామండి. కొద్దిగా ఎండుమిర్చి కూడా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే కాస్తంత వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నేను అప్పుడే తీసుకున్నాను వెల్లుల్లి, మీకు అది చూపించలేదు, మర్చిపోయాను. వెల్లుల్లి అప్పుడే దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ కొద్దిగానైతే వేసుకోవాలి. కాస్తంత పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నటువంటి ఉసిరికాయలను తీసుకొని కేజీ ఉసిరికాయలకు పావు కేజీ కారం పొడి అయితే పడుతుందండి. ఇలా 2 గ్లాసుల కారం తీసుకున్నాను, ఒక గ్లాస్ తోటి ఉప్పు అయితే తీసుకున్నాను. మనకు ఉప్పు సరిపోకపోయినా తర్వాత అయినా వేసుకోవచ్చండి.
ఈ కొలతలకైతే ఇది సరిపోతుంది. ఇందులోనే కాసంత జీరా, మెంతుల పౌడర్ మనం పట్టుకున్నాను కదా, అది వేసేసుకోవాలి. కాసంత వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోవాలండి ఇందులో. ఇవన్నీ వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పోపు చేసుకున్న ఆయిల్ అనేది ఉంటుంది కదా, అది ఇందులో వేసుకోవాలండి. మనం పోపులో కాసంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. నాది చెప్పలేదు ఇందాకలా, కరివేపాకు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, ఇలా ఆయిల్ మొత్తం ఉసిరికాయ పట్టేటట్టు మొత్తం ఇలా మంచిగా కలుపుకోవాలి. మీకు తర్వాత ఆయిల్ సరిపోకపోయినా కొంచెం తక్కువ అనిపించినా తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఉసిరికాయ పచ్చడిలో ఇలా అంతా కలుపుకున్న తర్వాత 1 కేజీ ఉసిరికాయలకు ఒక 2 నిమ్మకాయలు అయితే సరిపోతాయండి. నిమ్మకాయ రసం మనం ఇందులో పిండేసుకోవాలి. నిమ్మకాయ రసం పిండేసుకోవడం వల్ల మనకు జ్యూసీ జ్యూసీగా వస్తుంది పచ్చడి, చాలా బాగుంటుంది. చింతపండుతో కూడా ట్రై చేసుకోవచ్చండి, కానీ దేని రుచి దానికే ఉంటుంది. మొత్తానికైతే ఉసిరికాయ పచ్చడి కంప్లీట్ అయిపోయింది అండి. ఇలా మరొక డబ్బాలో తీసేసుకొని దాన్ని స్టోరేజ్ చేసుకోవాలి. ఇంట్లో గాజు గ్లాసులు ఉంటే అందులో స్టోరేజ్ అయితే చేసుకోండి. ఇంకేముంటుందండి, పచ్చడి అంతా అయిపోయిన తర్వాత మనకేం గుర్తొస్తుంది, ఆ పచ్చడి పెట్టిన గిన్నెలో ఇంకొంచెం అన్నం వేసుకొని అందరం ఇట్లా తినేస్తాం కదా. ఇట్లా తింటే అసలు ఎంత తిన్నా అసలు తినాలనిపిస్తుందండి. మీలో ఎంతమందికి పచ్చడి అన్నం వేసుకొని ఇలా తినడం ఇష్టము ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.